హలో ఎవ్రీవన్, ఈరోజు మీకు ఒక మంచి రివర్తో పాటు ఒక రిసార్ట్ కూడా చూపిస్తానండి. lambasingiలో ఈ రిసార్ట్లో మేము దిగాము.
హాయ్ అండి, రిసార్ట్లు నేను మీకు చూపిస్తాను చెప్పాను కదా, ఇదిగోండి ఇవే. నేను లోపలికి అవి ఎలా ఉంటుందో చూపిస్తాను, ఓకేనా? నేను రిసార్ట్లు ఉన్నాయని చెప్పాను కదా, నా వెనుకున్నాయి కదా అవే అనమాట. చాలా బాగున్నాయి, ఒకసారి మీకు చూపిస్తాను.
ఇవేనండి ఆ రిసార్ట్లు, చాలా బాగున్నాయి కదా, రంగురంగులుగా ఉన్నాయి కదా. ఇగ్లూస్ అంటాం కదండి మన ఇంగ్లీష్లో, అవన్నమాట. ఇందులో రెండు రకాలు ఉన్నాయండి. ఇలాగా బాక్సెస్లో ఉన్నాయి కదా, అలా ఉన్నాయి. అలాగే ముందు చూపించినట్టు కూడా ఉన్నాయన్నమాట. ఇది వచ్చి హంస resorts అండి. దీనికి మీకు ఏమైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, దీని డీటెయిల్స్ అన్నీ నేను మెన్షన్ చేస్తాను. ఇదైతే పెయిడ్ ప్రమోషన్ అయితే కాదండి, నాకు నచ్చి ఇలా వెళ్ళిన వాళ్ళకి యూజ్ అవుతుందని మాత్రమే ఈ వీడియోస్ అనేది నేను తీస్తున్నాను. దీంతో పాటు మంచి రివర్ కూడా చూపిస్తాను. తాజంగి రివర్ పాయింట్ చాలా బాగుంటుంది అనమాట. దీని లోపల కూడా మీకు చూపిస్తానండి. ఇదేంటంటే మనకి lambasingi వెళ్ళాలనుకున్న వాళ్ళకి రూమ్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉండవండి. I mean కంఫర్టబుల్గా మనకి దగ్గరలో ఉండవన్నమాట. ఎక్కువ టెంట్స్ అనేవి ఉంటాయి. టెంట్స్లో ఏంటంటే అన్ని ఫెసిలిటీస్ ఏమి ఉండవండి, జస్ట్ టెంట్ ఉంటుంది, కామన్ బాత్రూమ్ అనేది ఉంటుందన్నమాట. లేడీస్తో వెళ్తే కనుక కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది, అందరూ వెళ్ళలేరు అనమాట, అట్లాగా ఉండలేరు. అలా కాకుండా ఇది మనకి ఎలా అంటే అరకు నుంచి lambasingi వెళ్ళే రోడ్లో ఉంటుందండి. ఇది ఇక్కడ నుంచి lambasingi ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట వ్యూ పాయింట్ అనేది. సో మనకి దూరం కూడా సరిపోతుంది, ఈజీగానే ఉంటుంది, మనం వెళ్ళచ్చు. చాలా వెహికల్స్ అవి కూడా ఉంటాయి, మనం అరేంజ్ చేసుకోవచ్చు, వీళ్ళే అరేంజ్ చేసి పెడతారు మనకి ముందుగా చెప్తే. సో ఇక్కడ రెస్టారెంట్ కూడా ఉంటుందండి. ఇప్పుడు అన్ని రకాలుగా స్పె స్పెసిలిటీస్ ఉన్న రిసార్ట్స్ అనేవి నాకు తెలిసి ఇదే ఉంటుంది. అంటే ఏపీ టూరిజం కూడా ఉంది, కాకపోతే అది కొంచెం కాస్ట్లీ ఉండొచ్చు, అంటే maybe eight thousand nine thousand వరకు ఉండొచ్చు. అంత ఎఫెక్ట్ఫుల్గా మనం పెట్టుకోలేం కదా, అంత మనం పెట్టుకోలేనప్పుడు ఈ దీని కాస్ట్ వచ్చి మూడు వేల ఐదు వందలు ఛార్జ్ చేశారండి. అంటే నేను ఇక్కడ మనకి సంక్రాంతి దగ్గర చేసి వెళ్ళాను కదా, మన మనకి నవంబర్ డిసెంబర్లో ఏమైనా తేడా ఉండొచ్చు. అయితే నేను మాత్రం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాను అనమాట. ఇక్కడే రెస్టారెంట్ కూడా ఉంటుందండి. అలాగే బర్త్డే పార్టీస్, క్యాంపేరింగ్ అన్నీ చేసుకోవచ్చు. ఓపెన్ ప్లేస్ కూడా ఉందన్నమాట. చూసారా, అన్ని కొండల మధ్య ఉంటుందన్నమాట అండి. మార్నింగ్ అయితే చాలా చాలా బాగుందండి ఇక్కడ, సూపర్ ఉందన్నమాట. సీ వ్యూ, అది I mean river view దీని ఎదురుగానే ఉంటుంది. దీని ప్లస్ పాయింట్ ఏంటంటే రివర్ వ్యూ అండి, చాలా బాగుంటుంది. ప్రతి రిసార్ట్ నుంచి కూడా, I mean ప్రతి ఇగ్లూ నుంచి కూడా రివర్ అనేది కనిపిస్తుంది మనకి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు రివర్ దగ్గరికి వెళ్ళొచ్చు, రివర్ నుంచి ఇక్కడికి రావచ్చు, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు కూడా ఆడుకోవడానికి ఓపెన్ ప్లేసెస్ ఎక్కువ ఉందన్నమాట. మనకి ఆ పక్షులు అయితే అలా అరుస్తూనే ఉన్నాయండి అట్లాగా. అలాగే దీని లోపల కూడా ఎలా ఉందో మీకు నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇంగ్లీష్ చూసారండి, కలర్స్ అనమాట. ఒకటి సేమ్ కలర్స్ కాదు, రకరకాల కలర్స్ పెట్టారు, భలే బాగున్నాయి కదా. మాది వచ్చి ఎల్లో కలర్ అండి, ఫస్ట్ చూపించాను కదా అది. ఇదైతే కనుక రూమ్ చూపిస్తాను రండి. చూడడానికి చిన్నగా ఉంది కానీ చూసారా, మంచం ఉంది, పిల్లోస్, డైనింగ్, చైర్స్, అలాగే డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంటుందండి. కెటిల్ కూడా ఇస్తారు. మనకి అన్నీ ఉంటాయి కానీ ఇలా అన్ని ఫెసిలిటీస్తో ఉన్న రిసార్ట్ అనేది లేవండి, ఇదొకటే ఉందని నేను అనుకుంటున్నాను మరి. అలాగే టీవీ కూడా ఉంది. బాత్రూమ్ కూడా ఎంత బాగుందంటే, ఇంత చిన్న ఇగ్లూ కదా, బాత్రూమ్ చిన్నగా ఉంటుంది అనుకున్నాను కానీ చాలా పెద్దగానే ఉందండి. అదే అడ్జస్టింగ్ ఫ్యాన్ ఉంది, గీజర్ కూడా ఉంది, వాష్ బేసిన్ ఉంది. అన్నీ ఇప్పుడు వీళ్ళే బ్రష్, సోపు మన three star five star hotels ఇస్తారు కదా, అలాగే అన్నీ చేశారండి. వీళ్ళ సర్వీస్ కూడా బాగుందండి. వెంటనే ఏది అడిగినా కూడా వెంటనే చేస్తున్నారు, రెస్పాన్స్ అనేది ఇస్తున్నారు మనకి. చూసారా రూమ్ చాలా బాగుంది కదా. పిల్లలకి కొంచెం మనం వాళ్ళు ఎంజాయ్ చేయడానికో మనం ఎంజాయ్ చేయడానికి వెళ్తాం కదా, ఇలాంటి వాటి దిగానుకోండి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనం ఎప్పుడు రూమ్స్ దిగుతూనే ఉంటాం కదా, సో ఈ టైప్ మనం ఒకసారి ట్రై చేస్తే అదొక ఎంజాయ్ కదా, అదొక ఎక్స్పీరియన్స్ మనకి. చూసారండి చాలా బాగుంది కదా. ఇవి వచ్చి I think eighteen ఎన్నో ఉన్నాయండి అంతే రూమ్స్, అంతకంటే ఎక్కువేం లేవండి. మార్నింగ్ మాత్రం చాలా బాగుందండి వ్యూ మాత్రం. చూసా అదేనండి తాజంగి రివర్ పాయింట్ ఎదురుగానే ఉంటుంది. చాలా వాకబుల్ అన్నమాట, జస్ట్ రోడ్డు క్రాస్ చేస్తే వచ్చేస్తుంది. చూసాను చాలామంది మేమున్న టైంలోనే హైదరాబాద్ నుంచి బస్సులో వచ్చారన్నమాట. ఇక్కడే వాళ్ళు స్టే చేశారు. మార్నింగ్ మొత్తం మనకి lambasingi వెళ్ళేటప్పుడు మాత్రం మంచు మాత్రం బాగా ఉందండి. చూసుకొని జాగ్రత్తగా డ్రైవ్ చేసుకొని వెళ్ళాలి, అది మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మనకి కొత్త రోడ్స్ కదా అవి, సో చూసుకొని వెళ్ళాలన్నమాట. ఈ తాజంగి రివర్ పాయింట్ దగ్గర కూడా నేను చూపిస్తాను. నేను ఈ రూమ్స్కి వచ్చేటప్పటికి ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ చలికాలం త్వరగా అయిపోతుంది కదా చీకటి, అందుకని తాజంగి రివర్ పాయింట్ ఈవినింగే తీసాను అనమాట. రిసార్ట్ మాత్రం మార్నింగ్ ఫ్రెష్గా నేను వీడియో అనేది తీసి మీకు పెడుతున్నాను. ఇది జస్ట్ మీకు తెలియడం కోసం తెలియడం కోసం మాత్రమే వీడియో తీస్తున్నానండి. రిసార్ట్ బాగుంది, మీకు అందరికీ యూజ్ అవ్వచ్చేమోనని నేను తీస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను దానికి కంబ సంబంధించిన డీసే డీటెయిల్స్ అన్నీ నీకు సెండ్ చేస్తాను. చూసారా ఇదండి తాజంగి రివర్ పాయింట్. చూసారా జిప్ లైన్ అండి, రెండు కొండల మధ్య రివర్ మేంచి ఉంటుందన్నమాట జిప్ లైన్. చాలా చాలా బాగుంది. చాలామంది జిప్ లైన్ మీద వెళ్ళారండి. సో ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. బోటింగ్ కూడా ఉంది దీంట్లోనే. మా వారు పిల్లలు కూడా వెళ్ళారు దీంట్లోకి. చాలా బాగుందనమాట. కాకపోతే పెడలనమాట, తొక్కాలి.
సో నేను వీడియో తీయడం కోసం అని చెప్పేసి నేనైతే వెళ్ళలేదు బోటింగ్కి. చాలా బాగుందండి. ఒకసారి మీరందరూ కూడా వీరైతే వెళ్ళగలిగితే వెళ్ళి ఇది కూడా చూడండి. lambasingi అరకు నుంచి lambasingi వెళ్ళే రూట్ అనమాట ఇది. ఈ రూట్లోనే మనం వెళ్తాము. ఇంకొక రూట్ ఉంది కానీ అరకు నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఎక్స్ట్రా అవుతుందన్నమాట. మ్యాక్సిమం అందరూ ఈ రూట్ నుంచే వస్తారు. కొంచెం రోడ్ అనేది చాలా చిన్నగా ఉంటుంది, చూసుకొని రావాలి. కానీ ఈ రోడ్ వ్యూ అని మాత్రం చాలా బాగుంది. చుట్టుపక్కలంతా ఘాట్ రోడ్స్ ఉంటాయి, I mean కొండలు ఉంటాయి. అలాగే ఈ రివర్ పాయింట్ కూడా చూడొచ్చు. ఇక్కడ నుంచి lambasingi సీ వ్యూ అదే వ్యూ పాయింట్ కూడా ఫోర్ కిలోమీటర్సే. ఇదేనండి రిసార్ట్. మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.